తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్లే భక్తులకు త్వరలోనే రోప్‌వే సౌకర్యం అందుబాటులోకి రానుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పర్వతమాల పరియోజన ప్రాజెక్టులో భాగంగా Yadagirigutta ropeway నిర్మాణానికి పచ్చజెండా ఊపింది. యాదాద్రితో పాటు రాష్ట్రంలోని మరో మూడు ప్రాంతాల్లో కూడా రోప్వేలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు బాధ్యతలను భారత జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ అనుబంధ సంస్థ అయిన జాతీయ రహదారుల లాజిస్టిక్ మేనేజ్మెంట్ లిమిటెడ్ కు అప్పగించారు. యాదగిరిగుట్టలో సుమారు ఒకటి పాయింట్ ఒక కిలోమీటర్ల మేర రోప్‌వే నిర్మించనున్నారు. పర్వదినాలు, వారాంతాల్లో ఘాట్ రోడ్పై ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉండడంతో భక్తులు నేరుగా కొండపైకి చేరుకునే సౌకర్యం కలుగుతుంది. దీనివల్ల భక్తులకు ప్రత్యేక అనుభూతి లభిస్తుందని అధికారులు చెబుతున్నారు. నల్గొండ జిల్లాలోని హనుమాన్ కొండలో ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల రోప్‌వే నిర్మాణం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు ఈ ప్రాజెక్టుకు ఆమోదం లభించింది. నాగార్జున కొండ నుంచి నాగార్జున సాగర్ డ్యాం వరకు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర రోప్వేను కృష్ణానదిపై ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దీని ద్వారా దేశ విదేశీ పర్యాటకులు ఈ బౌద్ధ క్షేత్రాన్ని సులభంగా సందర్శించే అవకాశం ఉంటుంది. పెద్దపల్లి జిల్లాలోని రామగిరి కోటకు రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల రోప్వేను నిర్మించనున్నారు. కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం, మంథని, రామగిరి కోటలను పర్యాటక హబ్గా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ రోప్వేను ప్రతిపాదించారు. ఈ నాలుగు రోప్వేల కోసం సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేసేందుకు ఎన్హెచ్ఏఐ బిడ్లను ఆహ్వానించింది. బిడ్లను సమర్పించడానికి చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఒకటిగా నిర్ణయించారు. ప్రాజెక్టులు పూర్తయితే యాదగిరిగుట్ట, నాగార్జున సాగర్ వంటి ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలకు మరింత మంది భక్తులు, టూరిస్టులు చేరుకునే అవకాశం ఉంది. కేంద్రం దేశవ్యాప్తంగా రెండు వందల రోప్వేలను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా తెలంగాణలో నాలుగు, ఉత్తరాఖండ్లో రెండు రోప్వేలకు తాజాగా అనుమతులు మంజూరయ్యాయి. భవిష్యత్తులో ఈ ప్రాజెక్టులు పర్యాటక రంగ అభివృద్ధికి, ప్రజల సౌకర్యానికి ఎంతో తోడ్పడనున్నాయి.